Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. మహీకైతే కటింగ్ చేయించినాను. కటింగ్ చేయించే వీడియో పెట్టినాను, చూడండి. ఇంకోటి మా ఇంట్లో జొన్నరొట్టి బెండకాయ చట్నీ చేసినాను, చూడండి.
మనిషికి 3 రూపాయలు, 900 10 మంది ఉంది. ఆడవాళ్ళు 100. గుడి పూజలు వస్తారు. మనం వచ్చేంత వరకు సాయంత్రం పోయితే రాత్రి 8:30 వరకు ఉంది.
మహి
ఓకే, టైం ఉందా?
ఎవరు వీడు చిన్నోడు కటింగ్ చేయించుకున్నాడు? ఇది యాటికి కటింగ్ బాగుంది మహి, చూద్దాముండు. రొట్టె చట్నీ.
అంతేలే. బెండకాయ చట్నీ, జొన్నరొట్టి సూపర్ సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.